idtv మన ఉనికి మన వాణి.
Telangana Tourism త్వరలో కొత్త రూపాన్ని దాల్చనుంది. ప్రభుత్వం Telangana Tourism 2025 policy ప్రకటించడంతో ప్రైవేట్ సంస్థలు బీఓటీ మోడల్ ద్వారా పర్యాటక ప్రాజెక్టులు అభివృద్ధి చేపడుతున్నాయి. రానున్న 5 ఏళ్లలో 20,000 కోట్లు పెట్టుబడులు ఆకర్షించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రస్తుతం ఉన్న పర్యాటక ప్రాంతాలతో పాటు కొత్త టూరిజం ప్రాజెక్టులు రూపొందించి 15 నుంచి 66 ఏళ్ల వరకు లీజుకు అప్పగించనున్నారు. అయితే దీనివల్ల సామాన్య ప్రజలకు పర్యాటక ప్రయాణం మరింత ఖరీదుగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం చారిత్రక, ఆధ్యాత్మిక, ప్రకృతి రమణీయ ప్రాంతాలను అభివృద్ధి చేయాలనుకుంటుంది. మొదటి దశలో అనంతగిరి, రామప్ప, లక్నవరం, భద్రాచలం, గోల్కొండ వంటి ప్రదేశాలు బీఓటీ మోడల్లో ఇవ్వడం, ప్రాజెక్టులకు కావాల్సిన భూములను ప్రభుత్వం లీజుకు ఇవ్వనుంది. దానితో పాటు పెట్టుబడిదారులకు రాయితీలు అందించనుంది. ఈ ప్రాజెక్టుతో దాదాపు 3 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రైవేట్ కంపెనీల లాభాలను దృష్టిలో పెట్టుకొని టూరిజం ప్రాజెక్టులను అభివృద్ధి చేయడంతో సామాన్యుల పర్యాటక ప్రయాణం భారం కూడా అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్రంలో టూరిజం అభివృద్ధిపై సర్కారు ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రపంచంలో వనరులు, చారిత్రక వారసత్వ సంపద అంతగా లేని దేశాలు సైతం ఈ రంగంపై వచ్చే ఆదాయంతోనే మనుగడ సాధిస్తున్నాయి. అందువల్ల అన్ని హంగులు ఉన్న తెలంగాణ ఈ రంగాన్ని ఆదాయ మార్గంగా మార్చుకోవాలనే లక్ష్యంతో అడుగులు ముందుకు వేస్తుంది. ఈ క్రమంలోనే Telangana Tourism 2025 పాలసీని ప్రభుత్వం ఖరారు చేసింది. 2025 నుంచి 2030 వరకు 5 ఏండ్ల పాటు అమల్లో ఉండేలా రాష్ట్ర పర్యాటక శాఖ దీన్ని రూపొందించింది. రాష్ట్రంలో పర్యాటకాన్ని పరుగులు పెట్టించేందుకు ఇందులో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చారిత్రక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాంతాలు, వారసత్వ కట్టడాలు, సహజ జల వనరులు, అడవులు, కొండలు, కోనలు, కోటలు, ప్రకృతి రమణీయతను ఆస్వాదించే ప్రాంతాలను బీఓటీ ప్రాతిపాదికన అభివృద్ధి చేసేందుకు ఇందులో ప్రణాళికలు సిద్ధం చేసింది. పర్యాటక ప్రాజెక్టులను ప్రారంభించే వారికి వివిధ రాయితీలను ఈ పాలసీలో ప్రతిపాదించింది. ఆయా ప్రాజెక్టులకు ప్రభుత్వ భూములను లీజుకు ఇవ్వనుంది. మూలధన పెట్టుబడులపైన రాయితీలు ఇచ్చేందుకు నిర్ణయించింది. దాదాపు 3 లక్షల మందికి అదనపు ఉపాధి అవకాశాలు కల్పించడం, దేశీయ అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షించడంలో దేశంలో తొలి 5 స్థానాల్లో తెలంగాణ నిలవడం, రాష్ట్ర ఆదాయంలో 10% అంతకంటే ఎక్కువగా టూరిజం నుంచి వచ్చేలా చూడటం వంటి అనేక నిర్ణయాలను ఈ పాలసీలో చేర్చింది.
మొదటి దశలో అనంతగిరి, కోటపల్లి, పరిగి, దామగుండం, సోమశిల కృష్ణానది back water, Alampur, Kollapur, Beechupalli, Amrabad tiger reserve, Ramappa, Laknavaram, Medaram, Bogatha జలపాతం, కాళేశ్వరం, నాగార్జున సాగర్, భద్రాచలం, కిన్నెరసాని వన్యప్రాణుల అభయారణ్యం, చార్మినార్, మక్కా మసీద్, చౌమహల్లా ప్యాలెస్, సాలార్జంగ్ మ్యూజియం, గోల్కొండ స్మారక చిహ్నాలు, శ్రీరామ్ సాగర్, జన్నారం, కుంటాల జలపాతం, రామగిరి కిల్లా మొదలగు ప్రాంతాలను మొదటి దశలో బీఓటీ ప్రాతిపాదికను అప్పగించనున్నట్లు సమాచారం. అయితే ప్రైవేటీకరణ వలన పర్యాటక ప్రదేశాలు అభివృద్ధి చెందిన సామాన్యుల కోసం టూరిజం మరింత ఖరీదవుతుందా, లేక సమతుల్యతతో టూరిజం అభివృద్ధి సాధించుతుందా అనేది ఇప్పుడు అందరి ప్రశ్న. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.